నమస్కారం. తేట తేట తెలుగుల తెల్లవారి వెలుగుల తేనెల సెలయేరుల కలకల గలగల కదలి వచ్చింది అంటూ ఆత్రేయ ఆ కళానికి ఆ గళం నిజంగానే తేట తెలుగుల ఆ పాట, ఆ మధురిమలు ఆపాత మధురిమలే. అది స్వరంజీవి అయిన రసాలశాల ఘంటసాల పాట. అందుకే ఆ ఘంటసాల గాత్రం ఎప్పటికీ కూడా మనకి చిరస్మరణీయం. అందుకే ఆయన స్వరంజీవి. 4 డిసెంబర్ 1922 చౌటుపల్లిలో జన్మించిన ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఎంతో కష్టంతో, సాధనతోటి, ఒక స్వర సాధనతోటి విజయనగరం నుంచి ఒక విజయకేతనం ఎగరేసినటువంటి ఒక విశిష్ట వ్యక్తి. పుట్టింది కృష్ణా జిల్లా అయిన ఆ విజయనగరం నుంచి ఒక తెలుగు తేజంగా 11 ఫిబ్రవరి 1974 ఈ 50 ఏళ్ల ఆ విశిష్టమైనటువంటి ఆ స్వర సాధన ఆయనది. అందుకని అటువంటి ఆ జీవితంలో చిన్ననాటి నుంచి ఉన్నటువంటి ఆ విశిష్ట ఆ రసమాధురిని పంచినటువంటి ఆ గాత్రం సినీ వినీలాకాశంలో ఒక ధృవతారగా ఉండేటువంటిది. జయంబు నిశ్చయంబురా జంకు బొంకు లేక సాగిపొమ్ము అన్న అభయస్వరంగా ఎప్పుడూ వినిపిస్తూనే ఉంటుంది ఘంటసాల పాట. కలిమి నిలవదు లేమి నిలవదు, కలకాలం ఒక రీతి గడవదు, ఇంతేరా ఈ జీవితం తిరిగే రంగుల రాట్నం అంటూ ఒక లోకతత్వాన్ని, ఆ సత్యాన్ని ప్రబోధించేటువంటి ఒక అంతర్వాహినిలాగా, అంతరంగ తరంగంలాగా వినిపించేటువంటి ఆ స్వరం ఎప్పటికీ అజరామరమే. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి దారలో బలి చేయకు అంటూ ఎంతో ప్రబోధాత్మకమైనటువంటిది ఆ శ్రీశ్రీ కలం మన ఘంటసాల వారి స్వరంలో ఎన్ని ఆ బలిదానాల్ని ఆపిందో, నిజంగానే ఎన్ని ఆత్మహత్యల్ని నివారించిందో ఆ పాట విన్న తర్వాత ఒక కర్తవ్య ప్రబోధంతో వారి జీవితాల్ని పునరుజ్జీవం చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అటువంటి విశిష్టమైనటువంటిది ఏ నిమిషాన ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు అంటూ ఒక లోకసత్యాన్ని చెప్తూనే మన భారతీయత ఘనతను, అలాగే తెలుగు వారి యొక్క తెలుగు వీర లేవరా అంటూ ఒక మన్యం గీతాన్ని గురించి ఉత్తేజమే కాదు, తెలుగుతనాన్ని యొక్క విశిష్టతని తలెత్తిలా చేసినటువంటి ఆ తెలుగు వెలుగుల గళం అది ఘంటసాల గాన పరిమళం. శ్రీశ్రీ కళాన్ని పాడబోయి భారతీయుడా ఆడి పాడబోయి విజయగీతిక అన్నటువంటి ఆ విశిష్టం కానీ, అంతేకాదు, ఘంటసాల వారి ఆ గాత్రంలో ఆత్రేయ సంగీతలక్ష్మి కోసం రాసినటువంటి పాటకు పల్లవి ప్రాణం నా జీవన్ ఆ గానం అన్నటువంటి ఆ సప్తస్వరాలు నా సిరులు చెలులు దివ్య వరాలు అంటూ పరిమళించినటువంటి ఆ అమరగళం అది ఘంటసాల. అందుకనే స్వరంజీవిగా ఆయన ఎప్పుడూ చిరంజీవి. బతుకంత బాధగా కలలోని గాథగా అంటూ కన్నీటి ధారలా తలిచేటువంటి ఆ సంగతిని చెప్తూ బొమ్మకు ప్రాణం పోసినట్టే కాదు, మనలో ఉన్నటువంటి అపూర్వమైనటువంటి గాన మధురిమల్ని శిల్పాలు చెక్కుతూ ఎప్పుడూ కూడా శిలలపై శిల్పాలుగా చెక్కినటువంటి ఆ విశిష్ట గళం మనకి ఎప్పుడూ ఘంటసాల గళం అది చిరంజీవిగా స్వరంజీవిగా మనకి ఉంటుంది. కనుక మధుర భావాల సుమమాల మనసులూపేటువంటి ఈ వేళ అంటూ ఆ సినార యొక్క కళాన్ని కూడా ఎంత రసవత్తరంగా పలికించినటువంటి గళం అది. అంతేకాదు, మనసు పాడింది సన్నాయి పాట అంటూ కన్నులు ముకులించగా ఆ గగనాల పులకింతల్ని మన మనసులో మెరిపించినటువంటి విశిష్టత అది ఘంటసాల యొక్క స్వనే. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే చాలు అంటూ అటువంటి ఆ విశిష్టమైనటువంటి ఆ స్పందనని, శ్రీశ్రీ కళాన్ని చాలా చక్కగా మన ఘంటసాల గాత్రంలో ఆ మనసు పరిమళించేటువంటి ఆ విశిష్టమైనటువంటిది, పరవశించేటువంటిది నవవసంత గానంగా ఎప్పటికీ కూడా నటన చేస్తూనే ఉంటుంది మన మదిలో. అటువంటి ఆ పింగళి రచనలే కాదు, సముద్రాల రచనలో కూడా మనకు లోకతత్వాన్ని చెప్పినట్టుగానే ఉంటుంది. జగమే మాయ బ్రతుకే మాయ అంటూ ఆ వేదాల్లోని సారాన్నంతా కూడా ఆ సముద్రాల కలం పలికిస్తే అది నిజంగానే స్వరంజీవిగా ఘంటసాల యొక్క గాత్రంలో మనకు ఉంటుంది. కొండగాలి తిరిగింది, గుండె ఊసులాడింది, గోదారి వరదలో కోరిక చెలరేగింది అంటూ మనలో కూడా మన మనసులో ఆ పాటల ఒక ప్రభంజనమైన గాలి, అటువంటి ఆ రసవత్తరమైనటువంటి స్వర మాధుర్యం మనలో కూడా ఒక కోరిక చెలరేగేలాగా గోదావరి వరదలాగా ఉప్పొంగుతూనే ఉంటుందని చెప్పచ్చు. కలకానిది విలువైనది అంటూ ఆ జీవితంలోని వెలుగునీడల్ని దారి చూపించినటువంటి ఒక విశిష్ట గళంగా అనిపిస్తుంది. అంతేకాదు, ఒక ప్రబోధంగా ఎవరో వస్తారని ఎదురు చూసి ఎదురు చూసి మోసపోకుమా అంటూ ఒక నిజమైనటువంటి ఒక ప్రబోధ గీతంలా కూడా ఘంటసాల గానం ఎప్పటికీ ఉండిపోతుంది. ఎచటి నుండి వీచెను ఈ చల్లని గాలన్నట్టుగా ఆ చల్లని గాలిలాగా, ఒక పువ్వుల పరిమళంలాగా, ప్రకృతి హాయిలాగా మన పులకింపజేసేది కనుకనే అటు ఎంత ఎక్కడ విన్నా కూడా, ఎప్పుడు విన్నా కూడా ఆపాత మధురంగా అనిపిస్తుంది. కనుకనే ఊరు మారిన ఉనికి మారున మనిషి దాగిన మమత దాగున అంటూ ఆ పాటల మమత, ఆ మధురిమ ఎక్కడికి దాగదు. మరలిరాని ఆ పయనంలో మజిలీ లేదు అంటూ అటువంటి ఆయన యొక్క ఆ గాత్ర కీర్తికి ఎప్పుడూ కూడా మరణం లేదు. కనుక స్వరంజీవిగా ఉందిలే మంచి కాలం ముందు ముందున అందరూ సుఖపడాలి నందానందన అంటూ ఎంత కొత్తగా ఆ పిలుపునిచ్చినటువంటి, ఉత్తేజమిచ్చినటువంటి ఆ పాట, ఆ స్వరం. ఈ నల్లని రాళ్లలో ఏ కన్నులు దాగెను, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెను అంటూ ఒక పలికినటువంటి ఆ సినారే కళాన్ని విశేషంగా పలికించినటువంటి స్వర పరిమళమది. కనుక అప్పుడు ఆ పాట, అందుకనే ఘంటసాల పాట వింటూ ఉంటే ఈ పగలు రేయిగా పండు వెన్నెలగా మారినేమి చెలియను అనిపించక మానది ఎవరికైనా. కనుక అటువంటి మనసులపై ఒక చెరని స్వరసంతకం, అంటే చెరగని స్వరసంతకమే కాదు, చెదరని ఒక పాటల ప్రజ్ఞా పరిమళం అని కూడా చెప్పచ్చు. అటువంటి విశిష్టమైనటువంటి ఘంటసాల ప్రతిభని ముఖ్యంగా ప్రతి ఇంట్లో కూడా భక్తి గీతాలలో మనం పరవశించేటువంటిది ఆ దేవదేవ ధవళాచల అన్న, శేషశైలవాస శ్రీ వెంకటేశ అన్న మనస్సు యొక్క పరిమళాల్ని వించేటువంటి భక్తి రస వాహినిగా గణాగణ సుందర అంటూ పలికిన అటువంటి ఆ తిరుమల మందిర ఆ సుందరుణ్ణి పలకరిస్తూ మనకి పులకరింపజేసేటువంటి భక్తిరస మాధుర్యం అది ఘంటసాల గాన మాధుర్యం అని చెప్పచ్చు. హాయి హాయిగా జాబిల్లి తొలిరేయిలా అనిపించి, అంతేకాదు జీవితం యొక్క అంతరంగాన్ని కూడా చీకటి వెలుగుల రంగేళి ఈ జీవితం దీపావళి అన్నటువంటి ఆత్రేయ కళాన్ని చాలా విశేషంగా పలికించినటువంటి ఆ స్వర మాధుర్యం కనుకనే తేనెల సెలయేరులా మనకి ఎప్పటికీ కూడా సుమధురమైనటువంటి భావనల సుమమాలగా మనసు ఊపేటువంటి ఈ వేళ అని చెప్తూ మనకి విశిష్టంగా కనిపించడమే కాదు, అటు భక్తి రసవాహిని, అంతేకాదు జగదేక వీరుల్లో మనకి చాలా విశిష్టంగా మనకి ఎప్పుడూ కూడా అందరిలో కూడా శివశంకరి శివానందలహరి, ఆ నిజంగానే ఆ శివానందలహరి రసమాధుర్య సౌందర్య లహరిగా మనకి వినిపిస్తుంది. అంతేకాదు అనార్కల్లో ఆ రసికరాజ తగువారము కాదా అంటూ ఇటు శాస్త్రీయతను ఇటు రాగరంజతాన్ని రెండింటిని కూడా సమత్వంలో మనకి వినిపించి ఎంతోమంది గాన పరవశులను చేస్తుంది. అటువంటి విశిష్టమైనటువంటి గాత్రం అది ఘంటసాలది కనుకనే ఎప్పటికీ కూడా ఆయన ఆ భక్తి రస గీతాల్లోనే కాదు, యుగళ ప్రణయ గీతాల్లోనే కాదు, ప్రబోధ గీతాల్లో కూడా మనకి దాశరథి రచనలు కూడా మనకి ఆయనలో మరలిరాని పైనలోని మజిలీ లేదు అని చెప్పినటువంటి ఆ గానాన్ని కానీ ఎన్నో విశిష్టమైనటువంటి భక్తి పాటల్ని వినిపించి మనకి ఆ వాతాపి గణపతి అంటూ కూడా ప్రార్థనల వాటల్లో కానీ, ముఖ్యంగా మనకి ఆ మూగ మనసులలో ఉన్నటువంటి ఆ ముద్దబంతి పూలలో మూగకళ్ళ ఊసుల్ని కూడా ఆ మనస్సు సొగసులుగా వినిపించినటువంటి ఆ మాధుర్యం మనకి అనిర్వచనీయం, అజరామరమనే చెప్పచ్చు. అంతేకాదు, జగద్గురు బోధమైనటువంటి భగవద్గీత ప్రతి ఇంటా కూడా పలికేటువంటి ఆ భగవద్గీతని అందరికీ కూడా ప్రజలకి ఆపాత మధురం చేసి మొత్తానికి దాన్ని మనకి పండిత పామరులు అందరికీ కూడా జనరంజకంగా వినేలాగా చేసినటువంటిది, ఊరూరా మనకి వినిపించేటువంటి ఆ భక్తిరస వాహిని. అంతేకాదు, ఈ పాటల పల్లవిలో ఉన్నటువంటి ఆ గాన మాధుర్యాన్ని నిజంగానే దివి నుండి భూమికి దిగి వచ్చే పారిజాతం అది, ఆ గళపారిజాతం అది ఘంటసాలది అనుకుంటూ ఆయనకి స్వరనీరాజనాలు అర్పిస్తున్నటువంటి సభలు ఎన్నో జరుగుతాయి. ముఖ్యంగా ఎక్కడెక్కడో ఆయన విగ్రహాలకి తిరుపతిలోనూ మరి భాగ్యనగర్లోనూ రాష్ట్ర కేంద్రాల్లో జరగడం కాకుండా కళలవాడ కాకినాడలో కూడా బాలా త్రిపుర సుందరి సాక్షిగా ఆయన ఎదుటంగా విశిష్టంగా ఆయన యొక్క విగ్రహానికి ఉదయమే జరుగుతుంది. అంతేకాదు, ముఖ్యంగా ఈ ప్రవచన చక్రవర్తిగా మనకి చాలా విశిష్టంగా పేరు పొందినటువంటి చాగంటి కోటేశ్వరరావు, డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మనకి శ్రీమతి ఆకొండి లక్ష్మి గోశాల దాంట్లో ఘంటసాల ఈ జయంతి సందర్భంగా, ముఖ్యంగా 102వ జయంతి సందర్భంగా మనకి విశిష్టంగా ఒక ఆయనకి ఘంటసాల కంఠం ఎగిరిపోని గంధం అంటూ పేరుతోటి ఆయనకి స్వరనీరాజనం జరగడం చాలా విశిష్టం. అంతే, ఆ జరగబోతున్న దానికి అందరినీ కూడా నిజంగానే ఆంధ్ర ప్రజావళి ముంగిళ్లలో నిత్య గానహారతిగా జరుగుతున్నటువంటిది గీతా ప్రబోధ, ఆ మకరందం, ఆ సత్య మాధుర్యంగా, శృతి లయల ఆ తాళంగా, భక్తి రక్తి జాతి శక్తిగా, ఎందుకంటే ఆయనలో దేశభక్తి, స్వాతంత్ర సమర యోధంలో కూడా జైలు జీవితాన్ని ఆయన గడిపి స్వాతంత్రం కోసం, దేశం కోసం ఎన్నో గీతాలు పాడారు. అటువంటి స్వరంజీవి కనుకనే తెలుగువాడని చేవగల ఆ గళ సుధల్ని పంచినటువంటి ఆ విశిష్ట మధుర గాయక సార్వభౌముణ్ణి, గానగాంధర్వుణ్ణి, పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఇంటి పేరుతోటే ప్రాచుర్యం పొందినటువంటి వెంకటేశ్వరరావు గారు. అటువంటి ఆయన ఎన్నో వేల చిత్రాలకి పాడినటువంటి ఆ పాటల్లో ఘనస్వర సామ్రాట్గా, మన ఘంటసాలగా ఎప్పటికీ మనోవిధులపై స్వరంజీవిగా ఉంటాడు కనుక అటువంటి ఆ విశిష్ట వ్యక్తి అటు నాటక రంగంలో వేషాలు వేసిన, సముద్రాల ద్వారా సినీ రంగంలో ప్రవేశం చేసిన ఆయన ఎంతో మందితో యుగళ గీతాల్లో ఎప్పటికీ కూడా అది కవ్వించేటువంటి గీతాలు ఉంటాయి, రక్తి కలిగించే గీతాలు ఉన్నాయి, ఆర్తిని చేసే గీతాలు ఉన్నాయి. రాము పాటలో మనకి తెలుస్తుంది. ముఖ్యంగా భక్తి పరవశమైనటువంటి వారు కనుక అటువంటి ఆయనకి మరొకసారి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.